Hi friends, welcome to Ramya's kitchen. నేను మీ రమ్య. ఈరోజు చేయబోయే రెసిపీ బంగాళదుంపల శనగపప్పు కూర. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక గంట ముందు పచ్చిశనగపప్పుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. అలాగే కర్రీకి కావాల్సిన పావు కేజీ బంగాళదుంపలు తీసుకోండి. వీటిని పీల్ చేసేసి నీళ్ళలో వేసి కడిగి శుభ్రం చేసుకోండి. అలాగే ఒక ఆనియన్ కూడా తీసుకోండి. దాన్ని కూడా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టబడే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు నచ్చిన వీడియోస్ని ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ నా ఛానల్లో ఉన్నాయండి. ఇప్పుడు కటింగ్ ప్రాసెస్ అనేది అయిపోయింది. వీటన్నిటిని ఒక పక్కన పెట్టేసుకోండి. పచ్చిశనగపప్పు బాగా నానిపోయింది. దీన్ని రెండు మూడు సార్లు కడిగేసి పక్కన పెట్టుకోండి. ఇలా గోరుతో నొక్కితే రెండు బద్దలుగా అయింది. పచ్చిశనగపప్పు బాగా నానిపోయింది. పచ్చిశనగపప్పు నీళ్ళలోంచి దేవేసి వేరొక గిన్నెలోనికి వేసుకోండి. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకోండి. అది బాగా వేడెక్కిన తర్వాత ఒక గరిటె నూనె వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. అలాగే ఆనియన్స్ కూడా వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. వీటన్నిటిని గరిటెతో ఒకసారి బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఆనియన్స్ని బాగా మగ్గించుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ గల్లుప్పును వేసుకోండి. ఉప్పు మీ రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. చిటికెడు పసుపుని వేసుకోండి. గరిటెతో బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి మూడు నిమిషాల పాటు బాగా మగ్గించుకోండి. మూడు నిమిషాల తర్వాత ఒక పొటాటో ముక్కని ఇలా కట్ చేస్తే రెండు ముక్కలుగా అవుతుంది. పొటాటోస్ అనేవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పుని వేసుకోండి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. గరిటెతో కదుపుతూ ఉండండి.
ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోండి. కారం ముక్కలకి పట్టే వరకు బాగా కలుపుతూ ఉండండి. కారం పచ్చివాసన పోయిన తర్వాత ఒక గ్లాసు మంచినీళ్ళు వేసుకోండి. మరొకసారి బాగా కలుపుకోండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. కూర బాగా ఎగిరిపోయింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకోండి. మసాలా కలిసే వరకు బాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసి కిందకి దింపి వేసుకోండి. ఇలా తయారు చేసుకున్న బంగాళదుంప శనగపప్పు కూరని సర్వింగ్ బౌల్స్లోకి వేసుకోండి. ఇది లంచ్ బాక్స్లో చేసి పెట్టారంటే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ friends and family members share చేయండి. Thanks for watching.